హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే చాలా ఈజీగా చికెన్ పికిల్ తయారు చేసుకుందామా? నేను చెప్పే విధంగా చికెన్ పికిల్ తయారు చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది 1 మంత్ దాటే నిల్వ ఉంటుంది. సో మంచి కలరు, టేస్ట్ అంతా బాగుంటుంది. బయట కొనే చికెన్ పికిల్కి ఏమాత్రం తీసిపోదు. సో ట్రై చేద్దాం రండి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, నేను చూపించే విధంగా. సో బయట చికెన్ షాప్లో చికెన్ పికిల్ కన్నా కూడా కొంతమంది కట్ చేసి ఇస్తారు, లేదా మనం ఇంట్లోనే కట్ చేసుకుంటే అయిపోతుంది. సో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ కింద మీద అయ్యే వరకు గుల్లించి పెట్టుకోవాలి. ఇలా గుల్లించడం వల్ల పసుపు కారం ముక్కలకి పడుతుంది. ఇలా 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనం ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతలా అంటే చికెన్ పకోడీ ఫ్రై చేసుకుంటాం కదా, ఆ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ మనం ఒక పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు బోన్లెస్ చికెన్ కాకుండా బోన్స్ ఉన్న చికెన్తో చికెన్ పికిల్ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ మాత్రం మీరు వదలకుండా మొత్తం చికెన్ పికిల్ తినేసి అంతలా ఉంటుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న మసాలాని నేను ధనియాలు, మెంతులు, ఆవాలు మూడింటిని కలిపి బాగా ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అది బాగా ఇదైన తర్వాత ఇప్పుడు మీకు నేను చూపించాను కదా మసాలా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అంతేకాకుండా గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకో అవసరం లేదు, ఎందుకంటే ముక్కలకి ఆల్రెడీ పట్టే ఉంటుంది. సో మీకు ఇంకా సాల్ట్ కావాలి అనిపిస్తే కొంచెం వేసుకోండి, కానీ సాల్ట్ ఆల్రెడీ సరిపోతుంది, మరి అవసరం లేదు. సో బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల గ్రేవీ అంతా ముక్కలకి పట్టి ముక్కకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారబెట్టుకొని బాగా చల్లగైన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకొని నిమ్మరసాన్ని పిండుకొని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఈ నిమ్మరసం దీనిలోకి వెళ్ళడం వల్ల పికిల్ చాలా టేస్ట్ వస్తుంది. సో ఇలా ఎప్పుడైనా పికిల్స్ చేసేటప్పుడు మీకు సాల్ట్ ఎక్కువగా అనిపించిందంటే నిమ్మరసాన్ని కొంచెం ఎక్కువగా పిండుకొని అందులో వేసుకోండి. అలా అయితే ఆ సాల్ట్ సరిపోతుంది. నిమ్మరసం అన్నది సాల్ట్ని తగ్గిస్తుంది. సో ఇలా చేసుకొని ఎంతో నోరూరించే చికెన్ పికిల్ రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి.
గుప్పెడు మనసే అలా ఎలా కొట్టేశావే.